బద్వేల్ ఎస్సీ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఉన్న మాదిగలకు నూట నలభై గ్రామాలు ఉన్న మాదిగ పల్లెలు దగ్గర దగ్గర తొంభై వేలు ఓట్ల మెజార్టీ, మే మాదిగల ఓట్లున్న మెజార్టీ ఓట్లకు మాదిగలకే టికెట్ కేటాయించాలని.
మాజీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ను, ప్రస్తుతం ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు, జిల్లా సీనియర్ నాయకులుగా వ్యవహరిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు వందనాలు తెలియజేసుకుంటూ, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో రెండు ఎస్సీ రిజర్వ్ ప్లేస్లు ఉండగా అన్ని రాజకీయ పార్టీలు, అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, టీడీపీ అయినా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాలలకిస్తే ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాదిగలకి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏడు మండలాల్లో కూడా దాదాపుగా నూట నలభై మాదిగ పల్లెలు ఉన్నాయి. ఈ నూట నలభై మాదిగ పల్లెల్లో అత్యధికంగా లక్ష ఇరవై వేల పైబడి ఓట్లు ఉన్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటన చేయాలని ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కడప జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే సమన్యాయము అని చెప్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు సమన్యాయం కోసం పోరాటం చేసే రాజకీయ పార్టీలు అయితే సమన్యాయంగా అందరికీ సమానంగా టికెట్లు పంపిణీ చేస్తామంటే ఖచ్చితంగా బద్వేల్ నియోజకవర్గంలో ప్రతి పార్టీ, ప్రతి రాజకీయ పార్టీ మాదిగలకు టికెట్ ఇచ్చి మాదిగలను ఎంపీ ఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేసి ఆ అభ్యర్థిని మాదిగలుగానే ఉండాలని కోరుకుంటూ అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలని, టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేలాగున ప్రతి మాదిగ పల్లెల్లో కూడా అత్యధికంగా పంచాయతీల పరంగా అయితేనేమి ఏ విధానంగా చూసుకున్నా కూడా మాదిగల ఓట్లే మాలల కంటే మాదిగల ఓట్లే ఎక్కువ ఉన్నాయి. కావున దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగలకు టికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుకుంటున్నాము. లేదంటే ఖచ్చితంగా మా ఆవేదనకు, ఆవేశానికి ఏ రాజకీయ పార్టీ అయినా గురవుతుందని మేము తెలియజేస్తూ.